Good morning leaders. ఈరోజు మనము రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం తుమ్మలూరు విలేజ్లో ఉన్నాము. సో ఈ గ్రామంలో మనం ఒక రైతుకి వరి పంటకి మన వెస్టీజ్ నుంచి మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఇవ్వడం జరిగింది, అగ్రి గ్రాన్యువల్స్ 82 ప్రొటెక్. సో దాని రిజల్ట్ ఎట్లుందనేది మనం రైతుని అడిగి తెలుసుకుందాం. సార్, మీ పేరు?
నేను కూడా జంగయ్య.
ఏనుగుల జంగయ్య. సో మీకు దీని గురించి ఎవరు చెప్పారు సార్?
మాకు మా ఊళ్ళో ఒక మేడం చెప్పింది, ఇది ఎరువులు వాడితే మంచిగా పంట వస్తుంది, ఇది ఈసారి వాడుసుడు అని. ఎప్పుడైనా నేను 28 28 వాడేది, పంట బాగా రాకపోయేది, చాలా నష్టపోయేది.
ఓకే. ఓకే.
ఈసారి మా ఊళ్ళో ఒక మేడం ఇస్తే ఇది నేను చూద్దామని ఎకరాకు 2 బ్యాగులు కలపమన్నది. అంటే నేనేం చేసినా, చూద్దాం ఇది ఎంత కొత్త గల వస్తువు రాదనుకో నేనేం చేసిన 2 ఎకరాలకు వాడినా. 2 ఎకరాలు వాడితే ఎప్పుడు కూడా రాని పంట అద్భుతంగా బాగా వచ్చింది ఈసారి పంట.
ఓకే.
ఎప్పుడు కూడా నేను వ్యవసాయం చేసినప్పుడు సంది కూడా ఈ పంట ఇట్లా రాలేదు నాకు.
రాలేదు.
ఈసారి కొత్త మందులు వాడినందుకు పంట బాగా దిగుబడి వచ్చింది, మంచిగా వచ్చింది చేను, చాలా బాగా వచ్చింది.
చాలా బాగా వచ్చింది. మరి ఇదే ప్రొడక్ట్స్ మీరు వేరే వాళ్ళ రైతులకు ప్రిఫర్ చేస్తారా వాడమని?
మీరు ఎవరైనా రైతు సోదరులారా, ఎవరైనా సరే మీరు ఈ మందులు వాడండి తప్పకుండా. వాడితే చేను బాగా వచ్చింది, పంట దిగుబడి బాగా వస్తుంది మంచిగా. మనకు ఇదే ఎప్పుడు ఎల్లకాలం ఇదే వాడాలి. మనం 28 వాడితే దిగుబడి బాగా వస్తలేదు, మనం ఇవి వాడితే దిగుబడి బాగా వస్తుంది. చేను కూడా ఎంత అద్భుతంగా వచ్చింది అంటే అంత మంచిగా వచ్చింది చూడండి. ఈ రైతు సోదరులు ఎప్పుడైనా అందరు ఎవరే కానీ నా మాటిని ఇదే మందులు వాడింది, దిగుబడి బాగా వస్తుంది. ఎకరాకు 100 బస్తాలకు పైనే వెళ్ళేటట్టున్నాయి. కానీ నాకు ఇప్పుడు ఇంతకాలం చేను ఎప్పుడు కాలేదు, ఇప్పుడే ఈసారి మందులు కొత్తగా వాడినందుకే బాగా వచ్చింది నాకు.
సో చూస్తున్నారు కదా లీడర్స్, సో మన వెస్టీజ్ యొక్క ఆర్గానిక్ ప్రొడక్ట్స్ మొత్తం ఆర్గానిక్ ప్రొడక్ట్స్, ఫెర్టిలైజర్స్ కాదు. సో ఈ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వల్ల మనకు భూసారం పెరిగి మనకి పంట బాగా వస్తుంది. సో వరికి ఒకదానికే కాకుండా మనం భూమిలో పెరిగే ప్రతి పంటకి మన అగ్రి ప్రొడక్ట్స్ వాడుకోవచ్చు. సో మీకు తెలిసిన రైతులకు కూడా ఈ వీడియో ఫార్వర్డ్ చేసి వాళ్ళకు కూడా మీరు హెల్ప్ చేయాలని కోరుకుంటూ thank you wish.